హాయ్ ఫ్రెండ్స్, ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనం ఈ వీడియోలో మరి ఈయన ప్రథమ దీక్ష ఎలా తీసుకున్నారన్న విషయాన్ని మనం తెలుసుకున్నామండి. బాబాజీ గారు రావటం, ఆ యొక్క విశ్వనాథ్ ఆ బాబాజీ గారు ఎలా ఉంటారో మనకి వర్ణించారు. అలాగే మనకి నిన్న క్లాస్లో మూఢనమ్మకాలు అనేవి, నియమాలు అనేవి మన కోసం నియమాలు కానీ నియమాల కోసం మనం కాదు అన్న విషయం మనకి స్పష్టంగా తెలియజేశారండి. మరి వీళ్ళు అక్కడి నుంచి వ్యాసగుహ నుంచి బయలుదేరిపోయాక Badrinath చేరుకున్నారు. Badrinath చేరుకుని అక్కడ ఎంతకాలం ఉన్నారు, అక్కడ ఈయన యాచించారు. దేనికి యాచించారు, ఆ యాచన ఈయన అంగీకరించారా, అహంకారానికి ఆ దారి తీసిందా ఏంటి, ఈయన కొన్ని వీటిలో విలువలు తెలుసుకున్నారు, ఆ విలువలు ఏంటి, అలాగే ఈయన చక్కగా ఆ ప్రథమ దీక్షను తీసుకుని బాబాజీ గారితో సాంగత్యం మొదలు పెట్టారు కదా, దానికి సంబంధించిన ఆ ఇంకా ఆ బాబాజీ గారు ఈయనకి ఏం ఉపదేశించారు, ఏం నేర్చుకున్నారు, ఆ ఈయన రోజు రొటీన్ అనేది ఎలా జరుగుతూ వచ్చింది అన్న విషయాలని మరి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. Welcome to back my channel Sunitha Garapati spirituality at the rate of one zero five one. కొంచెం విశ్రాంతి తీసుకుంటూ చక్కగా వీళ్ళైతే Badrinath చేరుకున్నారండి. గుడి వెనుకనున్న దారికి మళ్ళీ చరణపాదుక వచ్చేంత వరకు కూడా వీళ్ళు పైకి ఎక్కుతూనే ఉన్నారనమాట. జైనులు ఆ ప్రదేశాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారంట. ఎందుకంటే వాళ్ళ తీర్థాంకుల్లో ఒకరు ఈ ప్రదేశాన్ని తన ఉనికితో అలంకరించారంటండి. దీనికి పైన పసరిక బయళ్ళు అంటే పచ్చని గ్రాస్ ఉంటుంది కదా, మైదానాలు అంటారు కదా, పచ్చని గడ్డితో ఉన్న మైదానాలు అంటారు కదా, అవి పసరిక బయళ్ళు అంటే. అటు ఇటు గుహలు ఉన్న ఒక సన్నని లోయ ఉన్నాయంటండి. కొద్దిమంది యోగులు ఆ గుహల్లోని కొన్నిటిలో ఉన్నారంట. అక్కడ బాబాజీ మాత్రం ఇంకా నడుస్తూ వెళ్తూ ఉంటే వాళ్ళందరూ కూడా బాబాజీకి వాళ్ళందరూ అభివాదం చేస్తున్నారంట. ఇంకా పైకి పోయి ఒక విశాలమైన గుహ ముందు వీళ్ళు ఆగారండి. ఆ గుహ ప్రాంగణంలో ఎలా ఉందంటే మోటు రాళ్లతో ఏర్పరిచిన అగ్నిస్థానంలో ఇంకా అగ్ని కొలిమి ఇంకా కాలుతూనే ఉందంటండి. కొంతకాలం పాటు ఇదే మనకి నివాసంగా ఉంటుందని బాబాజీ గారు శ్రీ అమ్మగారితో చెప్పడం జరుగుతుందనమాట. లోపలికి వెళ్ళి ఆ నీ శ్రీ అమ్మగారి యొక్క లగేజ్ ఉంది కదండి, దుప్పట్లు సంచి పెట్టుకో, ఆ లోపల ఒక పెద్ద వదులుగా ఉండే ఉన్నితో చేసిన దట్టమైన నిలువుడ నిలువు టంగి ఉంది, అది వేసుకో నువ్వు, ఎందుకంటే నువ్వు జబ్బు పడటం నాకు అసలు ఇష్టం లేదు. అలాగే అక్కడ వెదురు బుట్టలో ఒక నీలి తలపాగా ఉందంటండి. ఆ తలపాగాతో నీ చెవులు కూడా కప్పుకుంటూ నీ తలని చక్కగా మొత్తం చుట్టబెట్టేసుకో సక్రమంగా అని చెప్పి, ఇంకా ఇప్పటికి నువ్వు మాత్రం విశ్రాంతి తీసుకో, సాయంత్రం మన మొదటి పాఠం ప్రారంభమవుతుంది అని ఆ యొక్క మహేశ్వరనాథ్ బాబాజీ గారు శ్రీ ఎమ్ గారితో చెప్తారనమాట. సాంప్రదాయక పాఠాలకు, చర్చలకు నియమిత సమయాలు ఉంటాయంటండి. ఆ నియమిత సమయాలు ఉన్నా కూడా బాబాజీతో ఉండటమే ఒక పెద్ద అవగాహన ప్రక్రి ప్రక్రియ అని శ్రీ అమ్మగారు ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే ఈయన అక్కడికి వచ్చాక రోజు ఏం పనులు చేసేవారంటే గుహని శుభ్రం చేయటం ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత అప్పుడప్పుడు మంచు మొక్కలతో నిండి ఉండే దగ్గరలో ఒక జలపాతం ఉండేదంట. ఆ జలపాతం నుంచి మంచినీళ్ళు తీసుకురావడం చేసేవారంట. తర్వాత గొడ్డలి పట్టుకోవడం నేర్చుకున్నారంట. గొడ్డలి పట్టుకోవడం ఎందుకు నేర్చుకున్నారు అంటే మరి వీళ్ళకి వంట చెరుకు కావాలి కదండి, దానిని ఆ గొడ్డలితో కొట్టి చక్కగా పోగు చేసి తెచ్చేవారంటండి. అలాగే ఇంకొక విషయం ఏమిటి అంటే యాచించేవారు అని చెప్పాను కదా, ఆ యాచన దేనికోసం అంటే గుడి దగ్గరున్న బజార్లలో కానీ అక్కడ కొన్ని కొట్లు ఉంటాయంటండి. ఆ కొట్ల వాళ్ళ దగ్గర నుంచి కానీ, లేదంటే అక్కడ అన్నక్షేత్రాలు ఉంటాయంట. అన్నక్షేత్రాలు అంటే భోజనం పెట్టే క్షేత్రాలు. ఆ క్షేత్రాల నుండి కానీ గోధుమ పిండి అంటే వీళ్ళ వంటకి కావలసిన గోధుమ పిండి మొదలైన సరుకులన్నీ, అలాగే కాయగూరగలనంటండి కొనుక్కుని తెచ్చుకునేవారు కాదంట, వీళ్ళు అడుక్కుని తెచ్చుకోవడం అంట. అంతేకాకుండా గుజ్జర్ల నుండి గేదె పాలను కూడా తెచ్చుకోవటం మొదలైనవన్నీ నేర్చుకున్నారంటండి. అక్కడ శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారితో సాంగత్యంలో ఇవన్నీ ఆ సాన్నిహిత్యంలో నేను నేర్చుకున్నాను అని చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ఈయన బాబాజీ శిష్యుడని తెలుసుకున్న వ్యాపారులందరూ కూడా సంతోషంగానే ఇచ్చేవారంట ఏం అడిగినా కూడా. కానీ శ్రీ అమ్మగారికి మాత్రం యాచించడం అనేది ఉందే, అడగటం అడుక్కోవడం అనేది ఉంది కదా, అది ఈయన అహంకారానికి పెద్ద అఘాతం అయ్యిందంటండి. నేను అడగటం ఏంటి, చాలా మంది అంటూ ఉంటారు, చా నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి అడగటం ఏంటి, నా కాళ్ళ దగ్గరికి అవే రావాలి, నేను వెళ్ళడమా, కొంత గొప్పగా చెప్తూ ఉంటారు కదా, అహం వచ్చి పడుతుంది, అహంకారం అనమాట. అలాగే ఈయన అహంకారానికి పెద్ద అఘాతమే అయ్యింది అని చెప్తున్నారు. ఎందుకంటే బాబాజీ అంటే అందరికీ ఎంత గౌరవమో ఈయన గమనించారంటండి. ఆయన పక్క నుంచి నడిచి వెళ్తూ ఉంటే చాలా మంది వర్తకులు అంటే అక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళందరూ కూడా చక్కగా గౌరవం చూపిస్తూ లేచి నిలబడే వాళ్ళంటండి. చేతులు జోడించి రామ్ రామ్ మహారాజ్ అని అభివాదం చేసేవాళ్ళంటండి. కుడి చేతిని గుండె మీద ఉంచి చక్కగా తల వంచి వాళ్ళ అభివాదానికి బదులు చెప్పేవారంట బాబాజీ గారు కూడా. ఇవన్నీ చూశారు ఆయన. చూశాక ఆయనకి అన్నం విలువ ఏంటి అనేది తెలిసి వచ్చిందంటండి. మొట్టమొదటిసారిగా వండటం కూడా నేర్చుకున్నారంట. తిండి సరళంగానే వండవచ్చు, కానీ అది బాగుండాలి. తినేది తక్కువే అయినా తినేది ఎలా ఉండాలి అంటే టేస్టీగా చక్కగా బాగుండాలి అని ఇక్కడ శ్రీ అమ్మగారు చెప్తున్నారు. ఎందుకంటే కూరగాయలు సరిగ్గా కోయటం దగ్గర నుంచి తగినంతగా వాటిని ఎలా ఉడకబెట్టాలి అనే విషయాల వరకు ఏ రకమైన రాజీ పడటాలు అసలు లేనే లేవు అని చెప్తున్నారు. అంతేకాకుండా శ్రీ అమ్మగారిని ఏమన్నారంటే, కూరగాయలు సరిగ్గా కోయటం నీకు చేత కాకపోతే, అన్నాన్ని చక్కగా వండటం నీకు చేత కాకపోతే, ఇక ఏ విధంగా నువ్వు పరిపూర్ణత్వాన్ని పొందగలవు అని నాతో చెప్పు అని ఒకసారి బాబాజీ గారు శ్రీ అమ్మగారితో అన్నారంటండి. అంటే కూరగాయలు సరిగ్గా కొయ్యటం రావాలి, అన్నాన్ని సరిగ్గా వండటం కూడా రావాలి. అంటే చేసే పని సంపూర్ణంగా సక్రమంగా చేయడం వచ్చినప్పుడు మాత్రమే మనము ఆ పరిపూర్ణత్వాన్ని సంపాదించుకోగలుగుతాము అని ఇక్కడ చెప్తున్నారండి బాబాజీ గారు. ఎందుకు అంటే అది ఎలా ఉంటుందంటే, రాత్రింబగళ్ళు అబద్ధాలాడుతూ ఉండే ఒకడంటండి ఆధ్యాత్మిక సత్యాన్ని అన్వేషిస్తున్నట్లు ఉంటుందంట. రాత్రింబవళ్ళు ఆ అబద్ధాలు ఆడేవాడు ఈ యొక్క ఆత్యంతిక సత్యాన్ని ఎలా అన్వేషిస్తాడండి? ఎలా దొరుకుతుంది? అదే చెప్తున్నాడు. రాజకీయవాదులు సత్య ప్రమాణం అంటూ ఒట్టు వేసుకోరా? సత్యమేవ జయతే, సత్యము ఒక్కటే గెలుపొందుతుంది కదా. దైనందిన జీవితాన్ని బాగు చేసుకోవటం నేర్చుకుంటే అదే మీ పరిపూర్ణత్వానికి దోవ అని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. అంటే అబద్ధాలు ఆడకూడదు. మనం ఆ ఎలా ఉండాలంటే మన దైనందిన జీవితాన్ని బాగు చేసుకోవాలి. అంటే చూడాలి, పొద్దున్న లేచిన సాయంత్రం వరకు నువ్వేం చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు, నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ నడవడిక ఎలా సాగుతుంది, నువ్వు ఇతరులతో ఎలా ప్రవర్తిస్తున్నావు, నీ ఇంట్లో వాళ్ళందరితో నువ్వు ఎలా ఉంటున్నావు, బయట వాళ్ళ విషయం వదిలేయండి, అసలు ముందు మన కుటుంబంతో మనం ఎలా ఉంటున్నాము, నీ బిడ్డల్ని, నీ అత్తమామల్ని, నీ తల్లిదండ్రుల్ని, నీ భర్తని, నీ భార్యని నువ్వు ఎలా చూస్తున్నావు, వాళ్ళని నువ్వు అంగీకరిస్తున్నావా, నువ్వు ఓర్పు, సహనం, ప్రేమతో ఉంటున్నావా? ఇదే కదా మన దైనందిన జీవితాన్ని మనం చెక్ చేసుకోవడం అంటే. నీ ఇంట్లో పనులన్నీ నువ్వు చక్కగా బద్దకించకుండా, వాయిదా వేయకుండా సక్రమంగా టైంకి అన్నీ చేసుకుంటున్నావా, నువ్వు ఇష్టంతోనే పని చేస్తున్నావా, చక్కగా ఇంట్లో వాళ్ళందరికీ నువ్వు ఇష్టంతోనే వండి పెడుతున్నావా, వండేటప్పుడు నీ యొక్క ధ్యాస ఎక్కడ ఉంటుంది, బాడీ ప్రజెంట్, మైండ్ ఆప్రె ఆబ్సెంటా, లేకపోతే బాడీ అండ్ మైండ్ కూడా అక్కడ ప్రజెంటేనా? నువ్వు వంట చేస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటే ఆ వంట పెంటే అవుతుందండి. అది తిన్న వాళ్ళ యొక్క మనోభావాలు కూడా, నువ్వు దేని గురించి ఆలోచించావో అదే వాళ్ళ మీద ప్రభావం చూపుతుంది. అదే నువ్వు వంట చేసేటప్పుడు చక్కగా ఆ వంట మీద ధ్యాస ఉంచి ఆ ఆ యొక్క కూరగాయలు కానీ ఆహార ధాన్యాలు కానీ మన దగ్గరికి రావడానికి సహకరించిన ఆ యొక్క క్షేత్ర స్థాయి నుంచి ఎవరెవరైతే మనకు హెల్ప్ చేశారో, ఈవెన్ మన భర్త, భార్య, మన తల్లిదండ్రులు, అత్తమామలు, పిల్లలు, వాళ్ళందరికీ చక్కగా మనం కృతజ్ఞతలు, ధన్యవాదాలు, thank you చెప్పుకుంటూ మనకి వంట చేసుకోవటానికి ఉపయోగపడే ఆ పాత్రలు కానివ్వండి, పంచభూతాలతోనే మనకి వంట అనేది పూర్తవుతుంది. ఆ పంచభూతాలకి చక్కగా మరి మన శరీరం కూరగాయలు కొయ్యడానికి, మన చేతితో అక్కడ కిచెన్లో నిలబడి వంట చేయడానికి మన కాళ్ళు, మన దేహం మనకి అన్ని సక్రమంగా మనకి వినియోగపడుతున్నాయి కదా. మరి మన ఈ దేహానికి ఎంత ధన్యవాదాలు చెప్పుకోవాలి ఫ్రెండ్స్. అలాంటి భావంతో మనము మిళితమయ్యి వంట చేస్తే, ప్రేమ భావంతో కూడా, ఏదో వండుతున్నాను అని కాదు, నేను వండుతున్నది అమృతమయంతో సమానము. నా భర్త, నా పిల్లలు, నా అత్తమామలు, నా తల్లిదండ్రులు ఎంతో చక్కగా వాళ్ళు తింటారు. దీని ద్వారా వాళ్ళకి పుష్టి, ప్రేమ వాళ్ళకి అందుతుంది. మేము ఆ దివ్యాత్మ ప్రేమ స్వరూపములుగా మేము మారిపోతాము, శాకాహారులుగా మేము మారిపోతాము. మీరు చక్కగా థాట్స్ రిలీజ్ చేసుకుంటూ మీరు వంట చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీలో వాళ్ళందరూ కూడా చక్కగా వంటలు తింటారు, ఎవరు ఏ పేర్లు పెట్టరు, అంత టేస్టీగా కూడా ఉంటుంది. అలా అన్నమాట. ఇవే మన దైనందిన జీవితాన్ని బాగు చేసుకోవటం నేర్చుకో అంటే ఈ విషయాలే. ఇదే చెప్తున్నారు. వంట కూరగాయలు ఏ కూరకి ఏ కూరగాయని ఎలా కట్ చేయాలో తెలియాలి. అలాగే కొన్ని కొన్ని ఫుడ్ ప్రాసెస్లో అంతా కూడా కొన్ని కొన్ని సగమే కూరగాయలు వండించాల్సి వస్తుంది. రైస్ కూడా చూడండి, మనం డిఫరెంట్ టైప్ ఆఫ్స్, మరి బిర్యానీ అంటారు, ఫ్రైడ్ రైస్ అంటారు, దమ్ అంటారు, పులిహారం అంటాము, క్యారెట్ రైస్ అంటాము, పుదీనా రైస్ అంటాము, జీరా రైస్ అంటాము. ఇలా మనం ఎన్ని చేసేటప్పుడు ఏ క్వాంటిటీని ఎంత ఉపయోగించాలి, అక్కడ ఏ ఐటమ్ని ఉపయోగించాలని తెలిసినప్పుడే ఆ వంట చక్కగా టేస్టీగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఏదో వేసేసామంటే ఏదో తెచ్చి వేసేస్తే అది నిజంగా వంట అవ్వదు, వాళ్ళు తినలేరు కూడా. ఈవెన్ మనం కూడా తినలేము అంత టైం వెస్టి వెచ్చించి కష్టపడి మనం వంట చేసినా కూడా. ఓకేనా ఫ్రెండ్స్? అందుకే మన యొక్క దైనందిన జీవితాన్ని మనం ఎప్పుడైతే బాగు చేసుకోవడం నేర్చుకుంటామో అదే మన పరిపూర్ణత్వానికి ఒక దారిని చూపిస్తుంది అని ఇక్కడ చెప్పడం జరిగిందండి. ధ్యానము, యోగాసనాలు, ఆ మీద పాలు, ఏదో ఒక పండు, ఇలాగా అంటే ధ్యానం చేసేవారు రోజు, యోగాసనాలు వేసుకునేవారు శ్రీ అమ్మగారు. ఈయన రోజు పాలు తాగేవారు, ఆ గజ్జల నుంచి గేదె పాలు తెచ్చుకునేవారు కదండి, ఆ పాలు తాగేవారు. రోజు ఒక పండు, అవి ఏంటి, జామ పళ్ళు కానీ లిచ్చి కానీ ఏదో ఒకటి ఉపాహారంగా తిని, తిన్న తరువాత పొద్దున్న పాఠాలు రమారమి ఒక గంట వరకు నేర్చుకునేవారంటండి. తర్వాత ఆ ఎందుకు అంటే గంటే ఎందుకు నేర్చుకుంటున్నారంటే ఈయన ఒక అవధాన వ్యవధి ప్రస్తుతానికి ఒక గంట మాత్రమేనంటండి. అంటే దానికి కూడా ఒక లిమిట్ అనేది ఉందన్నమాట. అదీ కాక తెలుసుకున్న దాన్ని సరిగ్గా జీర్ణించుకోవడమే సబబు అని బాబాజీ గారు అన్నారంటండి. ఫ్రెండ్స్, ఇక్కడ తెలుసుకున్న దాన్ని సరిగ్గా జీర్ణించుకోవడమే సబబు అంటే మనం తెలుసుకున్న దాన్ని ముందు ఆచరణలో పెట్టుకోవాలి. ఏదో ఇప్పుడు మనం భగవద్గీత తీసుకుని రోజుకొక శ్లోకం చదువుకున్నాం అనుకోండి, ఆ శ్లోకాన్ని తాత్పర్య సహితంతో అర్ధ సంహితంతో మనం నేర్చుకున్నది ఎలా ఉంటుంది? ఒక రోజు కూర్చుని రోజు పద్దెనిమిది అధ్యాయాలు నువ్వు చదివేస్తే ఎలా ఉంటుంది? ఒక పుస్తకం ఉంది, గంటలో నువ్వు పుస్తకం అంతా చదివేస్తే ఎలా ఉంటుంది? దానిని చక్కగా రోజుకి ఒక ఒక పేరా అవ్వచ్చు, ఒక లైనే అవ్వచ్చు, దాన్ని చక్కగా విపులీకరించుకుని విశదీకరించుకుని దాని అర్థం, ఆ అర్థంలో దాగున్న పరమార్థాన్ని తెలుసుకుని దానిని మన జీవితంలో మనం ఇంప్లిమెంటేషన్ చేసుకున్నప్పుడే అది సబబు అని ఇక్కడ చెప్తున్నారనమాట. పాఠాలు కాగానే దునిని మండుతూ ఉండేలాగా ఉంచటానికి అవసరమైన కట్టెలు పోగు చేయటానికి వెళ్ళేవారండి. ఆ తర్వాత అన్నం వండేవారంట. మొదట కొన్ని రోజులు శిక్షణ తర్వాత బాబాజీ కొండల వరకు నడిచి అన్నం సిద్ధమయ్యే టైంకి మళ్ళీ తిరిగి వచ్చేసేవారంటండి. ఆయన చాలా తక్కువగా తినేవారంట. మనము ఆధ్యాత్మికంగా ఎదగాలంటే మన జీవితం రెండు వదులుకోవాలండి. ఒకటి అతి నిద్ర, అతి తిండి. ఈ రెండు వదులుకున్నప్పుడే మన జీవితంలో మనం అత్యున్నత స్థాయికి చేరుకుంటాము అని మాస్టర్స్ అందరూ కూడా మనకి నొక్కి చెప్తున్నారు. అందుకే ఇక్కడ బాబాజీ గారు కూడా చాలా తక్కువ తినేవారనమాట. భోజనం తర్వాత కొంతసేపు విశ్రాంతి తీసుకునే వాళ్ళంటండి. ఆ పైన ఈయన్ని శ్రీ అమ్మగారిని ఎక్కడికైనా వెళ్ళొచ్చు, నీ ఇష్టం, నీకు నువ్వుగా అలా వెళ్ళి తిరిగేసిరా అని స్వేచ్ఛగా వదిలేసేవారంటండి. ఒక్కోసారి బాబాజీతోనే తిరిగేవారంట. అస్తమయానికి మాత్రం ధ్యాన సమయం కనుక ఎక్కడుంటే అక్కడే కూర్చుని వీళ్ళు ధ్యానం చేసుకునేవారంటండి. అంటే చూడండి, సూర్యోదయం సూర్యాస్తమయం రెండూ కూడా ధ్యాన సమయాలేనంటండి. అందువల్ల బ్రహ్మ ముహూర్తం కాలంలో ఎలా ధ్యానం చేసుకునేవారు, అలాగే తిరిగి సూర్యాస్తమయం సమయంలో కూడా ఎక్కడుంటే అక్కడే కూర్చొని చక్కగా ధ్యానం చేసుకునేవారంట. ఒక గంట తర్వాత విద్యా సమావేశం చేసుకునేవారంటండి.
చక్కగా తర్వాత సరళమైన భోజనం, అది కూడా కాగానే అగ్ని పక్కనే కూర్చుని ఇష్టాగోష్ఠిగా మా ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకునేవారంట బాబాజీ గారు, శ్రీ అమ్మగారు. ఒక్కొక్కసారి పైగెగుతున్న జ్వాలలు ఎలా అనిపిస్తూ ఉండే అంటే ఆ దునిలో నాట్యం చేస్తున్నట్లుగా ఉండేయంటండి. ఆ సమిధలు అంటే ఆ యొక్క దునిలో వేసే కట్టెలు ఉంటాయి కదండి, ఆ పుల్లలు, వాటిని సమిధలు అంటారు. అవి చిటపిటలాడుతూ కాలుతూ ఉండగా గంటల కొద్దీ బాబాజీ గారు అలాగే శ్రీ ఎమ్ గారు మాట్లాడుకోవటం, చర్చించుకోవటం చేసేవాళ్ళంట. నిద్ర వస్తుంది అనిపిస్తే గుహ లోపలే పడుకుని ఈయన నిద్రపోయేవారంటండి. బాబాజీ మాత్రం అగ్ని దగ్గరే కూర్చునేవారంట. ఒక్కోసారి కళ్ళు మూసుకుని పడుకునేవారంట. కానీ ఆయన నిజంగా నిద్రపోయేవారేనా అనిపించేది మాత్రం కాదంట శ్రీ అమ్మగారికి ఆయన చూస్తే మాత్రం. వీళ్ళ సమావేశాలు చాలా విపులంగా సాగేవంటండి. పాఠకులైన మీకు బహు బహుశా విసుగు కలిగిస్తుందేమో అని చెప్తున్నారు ఇక్కడ శ్రీ అమ్మగారు మనకి. అంచేత నేను ముఖ్యమనుకునే వాటికే పరిమితం అవుతున్నాను, మీకంతా కూడా నేను చెప్పడం లేదు అని ఇక్కడ మనకి సవివరంగా వివరిస్తున్నారు. అయితే ఈయనకున్న జ్ఞానమంతా కూడా బాబాజీతో గడిపిన అద్భుతమైన ఆ మూడున్నర ఏళ్లలోనే గడిచిందనే నేను మీకు చెప్పాలి అని చెప్తున్నారు. అంటే బాబాజీ గారితో ఈయన మూడున్నర సంవత్సరాలు సాంగత్యం చేశారు. ఆ టైంలోనే ఆయన దగ్గరే అద్భుతమైన జ్ఞానాన్ని నేను సంపాదించుకున్నాను అని శ్రీ అమ్మగారు ఇక్కడ మనకి సవి వివరంగా ఆయన ప్రథమ దీక్షకు సంబంధించిన వివరాలు, రోజు ఆయనతో ఈయన ఎలా కొనసాగేది, ప్రతిరోజు ఈయన దినచర్య అనేది మనకి ఈ భాగంలో వివరించడం జరిగింది. Thank you friends. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాదాలకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాద పద్మాలకు నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. చూసిన వాళ్ళందరూ లైక్ చేయటం మాత్రం ఫ్రెండ్స్ మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే, మీరు షేర్ చేసినా చెయ్యకపోయినా ఇది వైరల్ అయ్యి చేరవలసిన వాళ్ళందరికీ కూడా చేరుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. రేపు మళ్ళీ క్లాస్లో కలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.